భారతదేశం శాంతిని కోరుకునే దేశం, ప్రపంచ శాంతి వర్ధిల్లాలనే దేశం. పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి అండదండలు అందిస్తూ, వాళ్ళని ప్రోత్సహిస్తూ, పక్క దేశమైన మన దేశం పైన కాలు దువ్వుతూ, దాడులు చేస్తూ, భయక్రాంతికి గురి చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్య పాల్పడుతున్న విషయం ప్రపంచానికి తెలిసిపోయింది. ఈ మధ్య జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి యాత్రకు పోయినటువంటి 28 మందిని పొట్టన పెట్టుకొని ఎవరెవరో తెలియదు, పసిపిల్లలను కూడా లెక్క చేయకుండా వాళ్ళు కాల్చి చంపినటువంటి దురాఘాతం ఉంది. అయితే ఇప్పటికీ మొన్న పాకిస్తాన్ మళ్ళీ శాంతి ఒప్పందం చేసుకున్నారు, యుద్ధం మరి శాంతి నెలకొల్పాలని, యుద్ధం ఆపుకోవాలని, మళ్ళీ అయినా కవ్వింపు చర్యలు పడ్డారు. ఇప్పుడేమో మరి నక్సలైట్లు కగార్ పేరుతో ఈ మావోయిస్టులను అంతం చేయడమే లక్ష్యంగా బాణాన్ని ఎక్కుపెట్టి లేదా తూటాన్ని ఎక్కుపెట్టి చేస్తున్న పరిస్థితి. అమిత్ షా మాటలు చూస్తూ ఉంటే అయితే మీరు లొంగిపోండి, లేకపోతే మేము చంపేస్తామన్నట్టుగా పరిస్థితి హెచ్చరిక కనపడతా ఉంది. రాజ్యాంగం ఎందుకున్నది? చర్చలు జరిగితేనే సమస్య పరిష్కారం అయింది. శాంతి చర్చలు సిద్ధమని వాళ్ళు ప్రకటించిన తర్వాత కూడా చర్చించకుండా మొండిగా మరి కక్ష దోరింపు వైఖరితో కేంద్ర ప్రభుత్వం మోడీ, అమిత్ షాలు వ్యవహరించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యంలో కూడా కళ్ళు తెరవాలా. ఇప్పటికే వామపక్ష ప్రగతిశీల ప్రజాతంత్ర శక్తులు ఎక్కడికక్కడికి ఈ కేంద్ర ప్రభుత్వ తీరుతెన్నులు, కగార్ ఆపరేషన్ ఖండిస్తున్నాయి. శాంతి చర్చలకు మరి ప్రభుత్వం సిద్ధం కావాలని కోరుతున్నాయి. అందుకనే మోడీ, అమిత్ షాలు ఆలోచన చేసుకొని, మంత్రులు ఆలోచన చేసుకొని అయినా కూడా శాంతి చర్చలకు సిద్ధం కావాలని, అది శాంతి భద్రతల అంశంగా చూడాలి. దాన్ని ఏదైతుందో శాంతి భద్రత అంశంగా చూస్తే.